బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ ఆదేశాల మేరకు కాసిపేట మండలంలో సీసీ రోడ్ల పనులను మండల అధ్యక్షులు రత్నం ప్రదీప్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో సీసీ రోడ్ల పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం ప్రదీప్ మాట్లాడుతూ అభివృద్ధి పథంలో కాసిపేట మండలం ముందంజలో ఉండాలని ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సత్తయ్య, వంశీ, ప్రభాకర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాసిపేట మండలంలో ఒక శుభ పరిణామం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మన కాసిపేట మండలకు ఎన్ఆర్జీఎస్ తరఫున కోటి ఇరవై లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయించడం జరిగింది. ఈరోజు కొండాపూర్ యాపలో మన సీనియర్ లీడర్ ఉత్తూరు సత్తన్న గారు ఈరోజు సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఇట్లాంటి రోడ్లు ఎన్నో చేస్తూ రానున్న రోజుల్లో మంచి అభివృద్ధి చెందాలని, మా కాసిపేట మండలం అభివృద్ధి చెందా చెందించాలని కోరుకుంటూ, మొన్న వాట్సాప్ గ్రూపుల్లో ఒక పనికి రాని trs నాయకుడు ఇష్టం వచ్చినట్టు పెడుతుండే. ఏం పెడుతుండంటే, గిరిజన గూడాలకు ఎవరికి ఎన్ఆర్జీఎస్ పనులు ఇవ్వలేదు, గిరిజన గ్రామాల్ని పట్టించుకోలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుండు. నేను ఒకటే అడుగుతున్నా, పది సంవత్సరాలు మీ పాలనే ఉంది కదా, మీకు సిగ్గు శరమేమైనా ఉంటే మా రెండు సంవ రెండు నెలల పరిపాలన గురించి మీరు మాట్లాడరు. పది సంవత్సరాలు మీరు గడ్డి వీకిన్లా? పది సంవత్సరాలు గుర్తురాని గిరిజన తండాలు మేము గెలిచి రెండేళ్ళు కూడా అయితలేదు, మీరు గిరిజన ప్రాంతాలకు ఎలాంటి ఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఇవ్వలేదని చెప్పి మీరు కామెంట్ చేయడం మీకు సిగ్గు చేటు, ప్రజలు నవ్వుతాను. పది సంవత్సరాలు మీరు గడ్డి వీకుంటే ఒప్పుకోండి, మరి మేము గడ్డి వీకినా మీరు డెవలప్ చేయమని మా గడ్డం వినోద్ గారు నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడారు. మా మా బెల్లంపల్లి నియోజకవర్గంలో సీసీ రోడ్ల పరిస్థితి కానీ డ్రైనేజీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్, మాకు మీరు ఫండ్ కేటాయించాలని ఆయన కోరడం జరిగింది. మీ నాయకుల్లాగా మా నాయకుడు కమిషన్ నాయకుడు కాదు, ఆయన అభివృద్ధి పదంలో కాసిపేట మండలం నడిపించడానికి ఎమ్మెల్యే గెలిచిండు. మేము గిరిజన గ్రామాలని ప్రత్యేక దృష్టి సారించి వారిని ఎట్లా డెవలప్ చేయాలనేది వినోద్ సార్ గారి దగ్గరికి ఎప్పుడు పోయినా గిరిజన గ్రామాల గురించే మాట్లాడతారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గిరిజన గ్రామాలని ప్రత్యేక దృష్టి సారించి గడ్డం వినోద్ గారు, trs గారు, trs వాళ్ళు ముక్కు నోరు మూసుకునేలా, ముక్కు మీద వేలు పెట్టుకునేలాగా మా డెవలప్మెంట్ ఉంటుంది, చూసుకోండి. ఖబర్దార్ trs నాయకులారా. జై కాంగ్రెస్! గడ్డం వినోద్ గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.